Hi friends, welcome to my channel. ఈరోజు మనం అప్డేట్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. PM కిసాన్ అమౌంట్ గురించి తెలుసుకుందాము. PM కిసాన్ ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎలా రిజిస్ట్రేషన్ కావాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో దాని గురించి కూడా తెలుసుకుందాం. అలాగే PM కిసాన్కి ఇప్పుడు ఇస్తున్న 3 విడతలు కాకుండా ఇంకో విడత ఎక్స్ట్రాగా పెంచి 8 ఇస్తామనే టాక్ అయితే నడుస్తుంది. దాని గురించి కూడా మనం క్లారిటీగా బడ్జెట్లో ప్రవేశపెట్టారు లేదని దాని గురించి కూడా మనం చర్చనీయాంశంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ వివరాలన్నీ తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం ఏమిటో ఈ వివరాలు తెలుసుకునే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీద క్లిక్ చేశారంటే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రోజు వస్తుంది ఫ్రెండ్స్. ఇక ఈ వీడియోకి మనం వెళ్దాం ఫ్రెండ్స్. వీడియోల ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే మీరు వినగలిగితే పూర్తిగా మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ PM కిసాన్ గురించి, ఈకేవైసీ గురించి, వీటన్నిటి గురించి కూడా మీకు దీంట్లో లాస్ట్లో అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. లాస్ట్లో అయితే చెప్పగలుగుతాను కాబట్టి మీరు పూర్తిగా అయితే దీన్ని లాస్ట్ వరకు చూడండి, వినండి friends. Okay friends, PM Kisan అన్ని వర్గాల వారి కోసం కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు అయితే అమలు చేస్తున్నది సంగతి మనకైతే తెలిసిందే. వీటిల్లో రైతుల కోసం PM కిసాన్ పథకాన్ని అమలు చేస్తూ వస్తుంది. ఇందులో భాగంగానే దేశవ్యాప్తంగా అర్హులైన లబ్ధిదారులకు పంట పెట్టుబడి మద్దతుకు అందించేందుకు ఆర్థిక సాయం అందిస్తుంది ఫ్రెండ్స్. దీనికి ప్రతి సంవత్సరం భూమి ఉన్న అర్హులైన రైతులకు సంవత్సరానికి 6,000 చొప్పున అందిస్తూ ఉంటుంది. దీనికి ప్రతి 4 నెలలకు ఒకసారి 3 విడతలుగా 2,000 చొప్పున రైతుల అకౌంట్లోకి నేరుగా వేస్తోంది. PM కిసాన్ పంట సాయం మొత్తాన్ని 8,000కు పెంచాలని డిమాండ్ ఎప్పటి నుంచో అయితే వినిపిస్తోంది ఫ్రెండ్స్. అయితే ఈ బడ్జెట్లో కూడా పెంచుతారనే వాదనలు అయితే వినిపించాయి. కానీ అయితే ఈ జూలై 23న ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో రైతులకు నిరాశ అయితే ఎదురైంది ఫ్రెండ్స్. PM కిసాన్ స్కీమ్పై ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. దీంతో ఒక్కొక్కరికి అకౌంట్లో ఏటా 8,000 పడతాయనుకుంటే నిరాశ అయితే ఎదురైంది ఫ్రెండ్స్. ఈ నగదు మొత్తం పెంపు ప్రతిపాదన ఊసే లేకుండా పోయింది. ఈ స్కీమ్ విషయానికి వస్తే ఇప్పటి వరకు 17 విడతలు అయితే అందించింది కేంద్ర ప్రభుత్వం అమౌంట్ ఫ్రెండ్స్. అయితే మొదటి నుంచి అందుకున్న వారికి చేతికి ఇప్పటి వరకు 34,000 అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇక త్వరలో 18వ విడత డబ్బులు రైతుల అకౌంట్లోకి పడతాయనేసి చెబుతున్నారు ఫ్రెండ్స్. PM కిసాన్ డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా PM కిసాన్ ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకో ఉండాలి ఫ్రెండ్. ఇందుకోసం చాలా అప్లికేషన్ అయితే ఉన్నాయి. ఒకటి PM కిసాన్ పోర్టల్లోకి వెళ్ళేసి మొబైల్ యాప్ ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకొనేసి దాని ద్వారా PM కిసాన్ OTP ద్వారా చేసుకోవచ్చు. ఇంకోటి PM కిసాన్ లాగిన్ సైట్లోకి వెళ్ళి OTP ద్వారా కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కామన్ సర్వీస్ సెంటర్లు, మీకు దగ్గరలో ఎక్కడైనా సిఎస్ సెంటర్లు అనేది దగ్గరలో ఉంటే అక్కడ బయోమెట్రిక్ ద్వారా చేసుకుంటే బెస్ట్ ఫ్రెండ్స్. ఇదైతే దీని ద్వారా బయోమెట్రిక్ చేసుకుంటే మాత్రం బెస్ట్. ఎందుకంటే ఈ OTP ద్వారా చేసినట్టు చాలా వరకు అయితే పెండింగ్లో ఉండిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా బయోమెట్రిక్ మీకు మ్యాక్సిమం బయోమెట్రిక్తో అయితే కామన్ సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి చేసుకోండి ఫ్రెండ్స్.
అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు PM కిసాన్ కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఆ సైట్ అయితే ఓపెన్లో ఉంది. మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్లోకి వెళ్ళి కొత్తగా PM కిసాన్ అప్లై చేసుకున్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా నేను ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. ఏంటంటే ఆధార్ కార్డు, అలాగే అకౌంట్ పాస్బుక్కు, అలాగే పొలం పాస్బుక్ 1B కావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ అకౌంట్కి ఆధార్ లింక్ ఉండాలి, NPCI link ఉండాలి ఫ్రెండ్స్. ఈ రెండు ఉంటే ఖచ్చితంగా అయితే ఇవి మనకు పేమెంట్ పడడానికి పెండింగ్ లేకుండా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పెండింగ్ లేకుండా ఉండాలంటే ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. కానీ ప్రస్తుతానికైతే ఆధార్ కార్డుకి మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఆధార్ క్యాంపింగు 27వ తేదీ వరకు, అంటే రేపు వరకు జరుగుతుంది. మీ సచివాలయాల్లో, దగ్గర ఉన్న సచివాలయాల్లో ఆధార్ క్యాంపింగ్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఆధార్ కార్డులో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, తప్పులు ఉన్నా మీరు సరి చేసుకోండి. ఈ PM కిసాన్ పోర్టల్ అయితే ఓపెన్ అవుతుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి, కానీ త్వరగా అవ్వట్లేదు, కొంచెం లేటుగా అవుతున్నాయి. ఇవి మీ దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి మీరు పూర్తిగా వివరాలు తెలుసుకొని మీరు కొత్తగా PM కిసాన్ అప్లై చేసుకోవాల్సిన కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఎవరైనా PM కిసాన్ KYC పెండింగ్లో ఉన్నా కూడా మీరు త్వరగా చేసుకుంటే రాబోయే బడ్జెట్కి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నా సమాచారం మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. బాయ్, మీ మహేష్.